ఆ ఇద్దరు సోదరులు జిల్లా రాజకీయాలను శాసిస్తుంటారు. దశాబ్దాల పాటు తమ ఆధిపత్యం కొనసాగించిన వీరు ఇప్పుడు తమ వారసులను బరిలో దింపుతున్నారు. తాము పోటీ నుంచి తప్పుకున్నా తనయుల గెలుపు కోసం కృషి చేస్తున్నారు. జేసీ సోదరులకు సవాలుగా మారిన అనంతపురం ఎంపీ స్థానంలో తాజా రాజకీయ పరిస్థితిపై ప్రత్యేక కథనం.
అనంతపురం పార్లమెంటు స్థానం పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. జేసీ సోదరులకు కంచుకోట వంటి తాడిపత్రి నియోజకవర్గంలో తెదేపా sitting M L A J C Prabhakar Reddy తప్పుకొని కుమారుడు అస్మిత్ రెడ్డికి టికెట్ ఇప్పించారు. Anantapuram తెదేపా sitting M P J C Diwakar Reddy కుమారుడు పవన్ రెడ్డిని లోక్సభ స్థానంలో దించారు. జేసీ సోదరులిద్దరూ ఎన్నికల్లో పోటీ నుంచి తప్పుకున్న క్షేత్రస్థాయిలో గ్రామస్థాయి, మండల స్థాయి నేతలతో సమావేశాలు నిర్వహిస్తూ పర్యవేక్షిస్తున్నారు. నియోజకవర్గాల్లో అసంతృప్తి నేతలను బుజ్జగించి వారసుల విజయం కోసం పావులు కదుపుతున్నారు. అనంత ఎంపీ స్థానం పరిధిలోని రాయదుర్గం సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి కాలవ శ్రీనివాసులు అసెంబ్లీ తెదేపా అభ్యర్థిగా పోటీకి నిలిచారు. ఇక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి అల్లుడు తెదేపా ఎమ్మెల్సీ దీపక్ రెడ్డికి కాలవకు అభిప్రాయ భేదాలున్నాయి. దీపక్ రెడ్డి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడంతో అంతర్గత విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఈ పోకడ కుమారుడి విజయానికి అవరోధంగా భావించిన దివాకర్ రెడ్డి ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చారు. ప్రస్తుతం రాయదుర్గం అసెంబ్లీ తెదేపా అభ్యర్థి కాలవ శ్రీనివాసులు, దీపక్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి పవన్ రెడ్డి కలిసి ప్రచారంలో ముందుకెళుతున్నారు.
జిల్లా బాగుపడాలా, రాష్ట్రం బాగుపడాలా, మనకున్నటువంటి వ్యక్తిగత విభేదాలు రుచి పక్కన పెడదాం. పాపం ఎట్లా ఉంటాయి లేకుండా దాన్ని దువ్వి రొత్త అరిసి రొత్త ధూమ్ధాం చేసి ఇద్దరు కలుపుకొని చేసుకుంటామని చెప్పారు. చాలా సంతోషం.
ఒకవైపు ఎంపీ దివాకర్ రెడ్డి గారు, దీపక్ రెడ్డి గారు, మిగతా నాయకులందరూ కూడా కలిసి పనిచేస్తాం. ఈ జిల్లాలో అన్ని స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి కలిసికట్టుగా పనిచేస్తామని మీ అందరికీ నేను మనవి చేస్తాను.
జేసీ దివాకర్ రెడ్డి ఏడు అసెంబ్లీ స్థానాల్లో నాలుగు చోట్ల తాను సూచించిన అభ్యర్థులకే టికెట్ ఇవ్వాలని అధినేత చంద్రబాబు నాయుడు వద్ద గట్టిగా పట్టుబట్టారు. అందుకే Singanamala ticket sitting M L A Yamini బాలకు కాదని బండారు శ్రావణికి ఇచ్చారు. కళ్యాణదుర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే హనుమంతరాయ చౌదరికి బదులుగా ఉమామహేశ్వర నాయుడుకు ఇచ్చారు. గుంతకల్లులో టికెట్ దొరకని తెదేపా నేత మధుసూదన్ గుప్తా జనసేన నుంచి బరిలో దిగడం తెదేపాపై కొంత ప్రభావం చూపే అవకాశముంది. ఈ మూడు స్థానాల్లో అసెంబ్లీ అభ్యర్థుల గెలుపుతో పాటు ఎంపీగా నిలబడిన కుమారుడికి కూడా మరో ఓటు వేయించాల్సిన బాధ్యతను తెదేపా అధిష్టానం దివాకర్ రెడ్డి భుజస్కంధాలపై పెట్టింది.
ఆల్రెడీ నేను ప్రతి గ్రామం తిరిగిన భారతదేశంలో మొట్టమొదటి నాయకుడిగా నా నా అభిప్రాయం, and I have check that's right. ప్రతి గ్రామం తిరిగి ఏంటి వాళ్ళ సమస్య. అందుకే చాలామంది ఎలక్షన్ అంటే ఏదో ఆ లాస్ట్ పది రోజులు ఇరవై రోజులు, అందుకే చాలా మాకు టైం సరిపోవటం లేదంటారు. నాకైతే చాలా టైం ఉందండి. మా జిల్లాలో నీళ్ళు ఇచ్చినోడికి పట్టం కడతారు. ఎవరు ఇస్తున్నారో తెలుసు. ఎప్పుడు మేము కళ్ళల్లో కూడా కళ్ళ కనని చోట కూడా నీళ్ళు ఉన్నాయి ఇప్పుడు.
వైకాపా నుంచి అనంతపురం లోక్సభ స్థానానికి వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన తలారి రంగయ్య బరిలో ఉన్నారు. ఈయన వెలుగు అధికారిగా స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. అనంత ఎంపీ పరిధి అన్ని నియోజకవర్గాల్లో అధికంగా ఉన్న వాల్మీకి ఓటర్లు తనను ఆశీర్వదిస్తారన్నది రంగయ్య ధీమా. తెదేపా నుంచి అసెంబ్లీ బరిలో ఉన్న మంత్రి కాలవ శ్రీనివాసులు అదే సామాజిక వర్గానికి చెందినవారు. రాయదుర్గంలోని వాల్మీకులు అసెంబ్లీ ఓటు కాలవ శ్రీనివాసులకు, ఎంపీ ఓటు తనకు వేస్తారని తలారి రంగయ్య భావిస్తున్నారు. కాలవ శ్రీనివాసులు, జేసీ దివాకర్ రెడ్డి మాత్రం రెండు ఓట్లు సైకిల్కే వేయాలంటూ ప్రజల్లోకి వెళుతున్నారు.
ఈ ఉపాధి హామీలోనే నేను అమలుకు మొదటి ఆఫీసర్ని ఈ జిల్లాకి. ఈ జిల్లాలో డిఆర్డిఏ చరిత్రను చూసుకుంటే పీడీ రంగయ్యని మర్చిపోరు, ఆ చరిత్ర అట్లా ఉంటుంది అది. అంతేకాకుండా అవతల ఉన్న వాళ్ళు కూడా ఆ స్థాయి కదా, ఇప్పుడు మూడో తరం వస్తుంది. నమ్మకాలు కూడా ఆ స్థాయిలో ఉండవు కదా. కష్టాలు స్వయంగా అనుభవించిన వాడిని, ఆకలిని, అప్పుల్ని, అవమానాన్ని అనుభవించి సెల్ఫ్ మేడ్ నేను నేను తయారై వచ్చిన వాడిని. అతను వేరే కదా, రెండింటికి తేడా చూస్తారు.
మొత్తంగా ఓవైపు అసంతృప్తులను దారికి తెస్తూ వేగంగా పావులు కదుపుతున్న ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి కుమారుడు పవన్ రెడ్డితో పాటు తెదేపా అభ్యర్థుల గెలుపునకు కృషి చేస్తున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో లోపాలు వివరిస్తూ తమ నవరత్నాలపై ప్రచారం చేస్తూ వైకాపా అభ్యర్థి రంగయ్య గ్రామాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ప్రజలు ఎవరిని ఆశీర్వదిస్తారన్నది ఆసక్తికరంగా మారింది.